బెంగళూరు అలాగే చెన్నై జట్ల మధ్య హై వోల్టేజ్ మ్యాచ్ శనివారం జరిగింది. అయితే ఈ మ్యాచ్లో అందరూ ఎక్కువ మంది చెన్నై గెలుస్తుంది అనుకున్నారు. కానీ అనూహ్యంగా బెంగళూరు జట్టు ఇక చెన్నైను చిత్తుగా ఓడించేసింది. దాంతో రైట్ రాయల్గా బెంగళూరు జట్టు ప్లే ఆఫ్స్కి అడుగుపెట్టేసింది. ఇక ఈ మ్యాచ్ అనంతరం సిరీస్ కోల్పోయి ఇక తను ఇంటి బాట పట్టిన చెన్నై జట్టు మాజీ కెప్టెన్ అలాగే ఆ జట్టు స్టార్ ప్లేయర్ అయిన ధోని మాట్లాడుతూ ఏమన్నాడంటే, T20 format అంటేనే అస్సలు మనం అంచనా వేయలేని పరిస్థితులు ఎదురవుతుంటాయి. మన వరకు మనం సమిష్టిగా రాణిస్తూ ఉండాలి. కానీ ఈ సీజన్ గురించి చెప్పాలి అంటే మేము మొదటి నుంచి విజయాల బాటతోనే నడిచాం. ఖచ్చితంగా ప్లే ఆఫ్లోకి అడుగు పెడతానన్న ధీమాని నేను వ్యక్తం చేశాను. కానీ సెకండ్ హాఫ్లో మేము ఊహించని విధంగా ఓటమిని చవిచూసాం. అవి కూడా చాలా సిల్లీగానే ఓటమి పాలయ్యాం. దాంతో మాకు అక్కడ ప్లే ఆఫ్ అనేది దెబ్బపడింది. ఇక ఈరోజు బెంగళూరు జట్టు సమిష్టిగా రాణించింది. ఒక మాటలో చెప్పాలంటే ఈ సీజన్లో బెంగళూరు జట్టు చాలా స్మార్ట్ అండ్ ఇంటెలిజెంట్ గేమ్ ఆడింది. ఇక చెన్నై విషయంలోకి వచ్చినట్టయితే ఒకసారి కెప్టెన్ మారినప్పుడు లేదా యువ ఆటగాళ్ళు మొత్తం లీడ్ తీసుకున్నప్పుడు ఇటువంటి అవకతవకలు సహజంగానే వస్తూ ఉంటాయి. ప్రతి సంవత్సరం ప్రతిసారి జట్టు గెలిచేయాలన్న ఇది లేదు. ఆటగాళ్ళు మారుతూ ఉంటారు. ఆటగాళ్ళను ఆటను అర్థం చేసుకునే తీరు మారుతూ ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ యువ ఆటగాళ్ళు ఈసారి బాగానే రాణించారు. మేము చాలా మంది ఆటగాళ్ళని మిస్ అయ్యాము గాయాల కారణంగా మరి ఇతరత్ర కారణాల వల్ల. కానీ ఇంకా మేము వచ్చే సీజన్ మరింత పుంజుకుని ఖచ్చితంగా రాణిస్తాం. ప్లే ఆఫ్కు వెళ్ళినందుకు బెంగళూరు జట్టుకు అభినందనలు అని చెప్పేసి ముగించేశాడు.